రైట్, ఇక డీటెయిల్స్కి వెళ్తే మహేశ్వరం వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకారంలో రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీధర్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఒకే దఫాలో 2 లక్షల రుణమాఫీపై బీఆర్ఎస్, బీజేపీ దుష్ప్రచారం చేస్తున్నాయని, ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తే కళ్ళు లేని కబోదిల్లా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యవసాయం ఆధారిత కొత్త పరిశ్రమలకు సీఎం రేవంత్ రెడ్డి ప్రాధాన్యం ఇస్తున్నారని తెలిపారు. కొత్త పరిశ్రమలకు రంగారెడ్డి జిల్లా అన్నదాతల భూముల త్యాగమే ఇక్కడి అభివృద్ధికి నిదర్శనమన్నారు.
ప్రతిపక్షానికి సంబంధించిన మిత్రులు మరి వారు ఉన్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉపయోగించుకొని చేసే దుష్ప్రచారం, ఆ దుష్ప్రచారం కొన్ని మరి సాంకేతిక పరంగా ఉన్న అంశాలను కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఇంకొన్ని సృష్టించి సోషల్ మీడియాలో పెడితే మనోళ్ళు కూడా దాన్ని నిజంగా నమ్మే ఆలోచన చేయొద్దని కోరుతా ఉన్నా. ఈరోజు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ పొందిన మా రైతన్న ఆలోచన చేస్తూ ఈరోజు వారికే కాదు, సన్న రకాలకు సంబంధించి 500 రూపాయలు బోనస్ ప్రకటించడం, దానికి తోడు ఈరోజు వ్యవసాయ మార్కెట్ కమిటీలలో పూర్తి స్థాయిలో కూడా ఈరోజు సాంకేతిక పరమైన IT విప్లవాన్ని కూడా ఉపయోగించుకొని వందలాది వేలాది మంది రైతు సోదరులతోని కొత్త టెక్నాలజీని కూడా మనం తీసుకురావాలి, కొత్త ప్రయోగాలు ఏ విధంగా చేయాలని శాస్త్రవేత్తలతో అధికారులతో మాట్లాడించే ఓ కాన్ఫరెన్స్, వీడియో కాన్ఫరెన్సింగ్ కార్యక్రమాన్ని కూడా మరి మార్కెట్ కమిటీలో ఆ కార్యాచరణ కూడా మొదలుపెట్టాం. ఓ ప్రక్కన సాగునీటికి సంబంధించి గత ప్రభుత్వాలు చేసిన తప్పిదాలు, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి మీరందరూ కూడా ప్రత్యక్షంగా చూశారు. ఒకటి చేవెళ్ళ నియోజకవర్గానికి సంబంధించి, ఈ రంగారెడ్డి జిల్లాలకు సంబంధించి ఆనాడు మనం అందరం అనుకున్నాం, గోదావరి నది జలాలని అంబేద్కర్ గారి పేరిట ఒక పథకాన్ని మనం నిర్మాణం చేసుకొని ఆనాడు నా ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మొదలుపెట్టిన దాన్ని ఈ రంగారెడ్డి జిల్లాకు సంబంధించిన ఎగువ ప్రాంతాల రైతు సోదరులకు నీరు అందించాలని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఆలోచన చేస్తే.